STUDIO4NEWSTELUGU కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు.
నూతన బస్టాండ్ నిర్మాణ పనులకు 52 లక్షల నిధులతో శంకుస్థాపన చేసిన మంత్రి సీతక్క. ఆడపడుచులతో కలిసి బతుకమ్మ సంబరాల్లో ఆటపాటలతో కదం తొక్కారు సీతక్క. ములుగు జిల్లా మంగపేట మండల వాసులు గత కొన్నేళ్లుగా బస్టాండ్ సౌకర్యం లేక ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఎన్నికల సమయంలో ఎమ్మెల్యేగా ఉన్న సీతక్క మంగపేట ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు 52 లక్షల నిధులు మంజూరు చేసి నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు. మండల కేంద్రంలోని రైతు వేదిక ప్రాంగణంలో ఆడపడుచులతో ఏర్పాటు చేసిన బతుకమ్మ సంబరాల్లో పాల్గొని ఆటలాడారు. అనంతరం మీడియాతో మాట్లాడారు సీతక్క. పెరిగిన గ్యాస్ ధరలకు 1300 నుండి 500 రూపాయలు అందజేస్తున్నామని, 100 ఎకరాలు ఉన్న రైతులకు ఫ్రీగా కరెంటు వచ్చిందే కానీ ఒక బుగ్గ ఒక ఫ్యాన్ వాడే నిరుపేదల కోసం 200 యూనిట్లు కరెంటు ఫ్రీ అమలులో ఉందన్నారు. మహిళలకు దసరా పండుగ సందర్భంగా కానుకగా 100, 120 రూపాయల చీరలు కాకుండా వారికి నచ్చిన చీరలు మహిళా సంఘాల వివోల ద్వారా తెలుసుకుని 1,30,00,000 చీరలు రాబోయే రోజుల్లో పంపిణీ చేస్తామన్నారు. ఈసారి అందకపోవచ్చు, కానీ నేతన్నకు పని కల్పించి మహిళలకు నచ్చిన చీరలు అందచేస్తామని మంత్రి సీతక్క అన్నారు.
డ్యాన్స్లు వేసుకోండి, రికార్డ్ డ్యాన్స్లు వేసుకోండి అన్నాడు. ఇది మహిళలకు ఉపయోగపడేదే పెట్టినాం. మరి ప్రతి ఇంట్లో ఆడకూతురు అదనంగా పెరిగినటువంటి 1300 గ్యాస్ ఉండే, అది దాన్ని కాస్త 500కు తగ్గించి మేము మరి మిగతా భారాన్ని తగ్గించి 500కే గ్యాస్ ఇస్తా ఉన్నాం. గతంలో వందల ఎకరాలు ఉన్న వాళ్ళకు చేన్లల్లో కరెంటు ఫ్రీగా ఇచ్చారు, కానీ ఒక బుగ్గ ఒక ఫ్యాన్ ఉన్న వాళ్ళకి కరెంటు ఫ్రీగా రాలే. ఇప్పుడు మేము 200 యూనిట్ల ఫ్రీగా ఇస్తున్నాం. అదే కాకుండా మేము అలా మరి 120 రూపాయలకు 150 రూపాయలకు సూరత్ నుంచి 2 చీరలు తెచ్చుడొద్దు. కాబట్టి ఒక స్పష్టతతోటి సీఎం గారు ఆల్రెడీ వివోల ద్వారా వాళ్ళకు నచ్చినటువంటి మంచి మహిళలకు డిజైన్స్ కూడా సెలెక్షన్ చేసి దాదాపు 1,20-30 లక్షల అది లెక్క తీస్తున్నారు. ఆ చీరలన్నీ మేము ఆర్డర్ ఇచ్చి రెండు రెండు చీరలు మహిళలకు రాబోయే కాలంలో రాష్ట్రంలో ఇవ్వబోతున్నాము. అయితే ఈరోజు బతుకమ్మ ఆ టైంకు మేము అందియకపోవచ్చు, కానీ బతుకమ్మ అప్పుడు వాళ్ళకు నచ్చిన చీరలు కొనుక్కుంటారు కాబట్టి చాలా చీరలు చేన్లలో చిలకల కాడ ఉంటున్నాయి. కాబట్టి నేతన్నకు పని ఇచ్చి మహిళలు ఉపయోగించుకునే విధంగా మరి బాగుండాలన్నటువంటి లక్ష్యంతో మేము ఆ చీరలను మహిళా గ్రూపుల ద్వారానే సెలెక్షన్ చేసి డిజైన్స్ కూడా వారికి అందించడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు మా ప్రభుత్వం ఉన్నప్పుడు మరి గతంలో 9 రకాల సరుకులు ఇచ్చేది, కానీ వాళ్ళు ఒక చీర ఇంటికి ఒక చీర ఇచ్చి చీరలో చీరలు, ఆ చీరలలో కూడా ఎంత సూరత్ నుంచి వచ్చినాయి మీకు తెలుసు, సాక్షాత్తు కేటీఆర్ అసెంబ్లీలో ఒప్పుకున్నటువంటి. కాబట్టి చేనేతన్నలకు ఉపయోగపడాలి, మహిళలకు వాడిన తర్వాత కూడా కనీసం ఇంట్లో ఏదో ఒకటి అన్నట్టుగా ఉండాలి, కానీ అది రాగానే పట్టుకపోయి బెరుకుగా పడేసే వాళ్ళు కూడా చాలా జరిగింది. కాబట్టి ఒక నాణ్యతతో కూడినటువంటి వాటికి ఆర్డర్ ఇవ్వడం జరిగింది. అవి తొందరలోనే మేము పంపిణీ చేస్తాం.
మంచి ఆలోచన.